Hi friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుదామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. అందరూ కలిసి చాలా సరదాగా కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. ఇక సత్యం కూడా కొబ్బరి తురుముతూ ఉంటాడు. ఇక రవి నేను కూడా సాయం చేయనా నాన్న అంటాడు. ఇక మనోజ్ వాడు చేసే పని అదే కదా నాన్న అంటాడు. ఇక రవి నేను ఇదైనా చేస్తున్నాను, మరి నువ్వేం చేస్తున్నావురా అంటాడు. ఇక బామ్మ నువ్వు పార్కులో పడుకుంటున్నావట కదా అంటుంది. ఇక ప్రభావతి మనిషి మామయ్యకి విషయం తెలిస్తే పరువు పోతుందని వద్దని చెప్తుంది. ఇక మాణిక్యం అయితే అక్కడికైతే వస్తాడు. సత్యంని చూడగానే మీరు ఈ పని చేస్తున్నారేంటి అంటాడు. ఇక బామ్మ నా కొడుకు ఆర్టీసీ బస్ డ్రైవర్ అని గొప్పగా చెప్తుంది. మాణిక్యం మాత్రం అతని చీప్గా చూస్తాడు. ఇక బాలు వచ్చి తనపై కోపం చేస్తాడు. ఇక బాలు గురించి రోహిణి ముందే చెప్పింది కాబట్టి తనతో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాడు మాణిక్యం. ఇక బాలుని కూడా నువ్వేం పని చేస్తున్నావు అంటాడు. ఇక బాలు నేను కార్ డ్రైవర్ అని చెప్పేసి నా సంగతి తర్వాత, కానీ మీ పాలరమ్మ కూడా ఏం చేస్తాడో అడిగారా అంటాడు. ఇక అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మాణిక్యం మీరు ఇంత లేట్గా కూరగాయలు కట్ చేస్తున్నారేంటి, ఇలా చేస్తే మనం మధ్యాహ్నం కాదు కదా రాత్రికి తింటాం భోజనం అని అందరూ కూడా లెమ్మని చెప్పేసి తన కూరగాయలని చకచకా కట్ చేస్తూ ఉంటాడు. ఇక అందరికీ కూడా వింతగా చూస్తూ ఉంటారు, ఎందుకంటే తన గురించి ఎవరికి కూడా తెలియదు కాబట్టి. ఇక రాజేష్కి బాలుకి అతనిపై ఫుల్గా డౌట్ వస్తుంది. అప్పుడు బాలు నాన్న అతను కూరగాయలని కీమరగా కట్ చేస్తున్నాడు నాన్న అంటాడు. ఇక బాలుకి ఇంకో డౌట్ కూడా వస్తుంది. ఆ వంట చేసే గణేష్ కూడా ఇంత స్పీడ్గా కూరగాయలు కట్ చేయలేడు అంటాడు. ఇక మాణిక్యం అది వినేసి ఏ గణేష్ అతను ఏ ఊరు అంటాడు. ఇక రోహిణి అయితే అడ్డుపడుతుంది. అప్పుడు మాణిక్యం మా మలేషియాలో కూరగాయలు ఇలాగే కట్ చేస్తారు అంటూ కవరింగ్ అయితే ఇస్తాడు. ఇక బాలు ఇతను తరిగే విధానం చూస్తూ ఉంటే కటింగ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది నాన్న అంటాడు. ఇక రోహిణి చాలా టెన్షన్ పడుతుంది. మామయ్య మీరు నీళ్ళు అడిగారు కదా రండి అంటూ తనని రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక రోహిణి అతనిపై చాలా కోపం చేస్తుంది. నువ్వు వేసుకున్న బట్టలకి చేసే పనులకి అసలు పొంతనే లేదు, నువ్వు ఇలా చేస్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కాదు కదా జూనియర్ ఆర్టిస్ట్గా కూడా నేను తీసుకోరు అంటూ తనపై కోపం చేస్తుంది. ఇక మాణిక్యం అలా అనకమ్మా, రాజమౌళి సార్ దృష్టిలో పడాలని ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చాను అంటాడు. ఇక రోహిణి చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి, క్యారవెన్లో కూర్చొని రాజమౌళి సార్ మహేష్ బాబు నిన్ను చూస్తూ ఉంటారు, జాగ్రత్తగా యాక్టింగ్ చేయు అని ఈ రూమ్లో పడుకున్నట్టు యాక్టింగ్ చేయమని చెప్పేసి మాణిక్యంని ఆ రూమ్లో ఉండమని తను బయటకైతే వెళ్ళిపోతుంది. పాపం మాణిక్యం నిజమే అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ సీసీ కెమెరాలు మాత్రం ఎక్కడా కనిపించవు. తర్వాత రోజు ఉదయం ఇంటి ముందు చక్కగా రంగులతో ముగ్గు వేస్తుంది మీనా. అప్పుడు శృతి ఈ ముగ్గు రోహిణి వేసిందేమో అనుకుని తనని అడిగితే తను వేయలేదని చెప్తుంది. ఇక శృతి ఈ ముగ్గు మీరు వేశారా అంటే అంటూ ప్రభావతిని అయితే అడుగుతుంది. ఇక సత్యం మీ అత్తయ్యకి ముగ్గు వేయడం వచ్చు కానీ వేయదని చెప్తాడు. ఇక ఆ ముగ్గు వేసింది వదిన అని రవి అయితే చెప్తాడు. ఇక ప్రభావతి మిటకరంగా మాట్లాడుతుంది. అప్పుడు బామ్మ నోరు మూసుకుని ఉండు, లేదా మీనా బాగా ముగ్గు వేసిందని ఒప్పుకో అంటూ తనపై కోపం చేస్తుంది. తర్వాత బాలు బామ్మతో సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మీనా అమ్మమ్మ గారంటే ఆయనకి ప్రాణం అంటుంది. ఇక బామ్మ వాడు నా దగ్గర పెరిగాడు కాబట్టే కల్లా కపటం లేకుండా పెరిగాడు, ఇలాంటి కల్మషం లేని వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా దీవిస్తాడు, అందుకే మీనాలంటే మంచి మనసును భార్యనిచ్చాడు అంటుంది బామ్మ. ఇక మనోజ్ నీకు వాడంటే ఇష్టం, వాడికి కల్మషం లేదు అంటున్నారు, మరి మాకు కల్మషం ఉందని కదా అర్థం అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక బాలు షీలా డార్లింగ్ వాడిని కూడా పొగుడు, అంటూ పార్కులను భాగవతమంతా కూడా చెప్తాడు. అయినా వాడు నీ దగ్గర పెరగలేదు కదా షీలా డార్లింగ్, ఒకడు లక్షలు పట్టుకుని పరిగెత్తాడు, మరొకడు డబ్బు డబ్బుని పట్టుకుని పరిగెత్తాడు అంటాడు వెటకారంగా. ఇక సత్యం, రే బాలు ఉగాది రోజు కదా, అందుకని బామ్మ అందరికీ తలాంటిదిరా, నువ్వు మళ్ళీ ఎందుకు తలాడుతున్నావు అంటాడు వెటకారంగా. ఇక బామ్మ రవికి శృతికి కొత్తగా పెళ్ళైంది కాబట్టి వాళ్ళ కోసం బంగారు నగలు తీసుకొచ్చి అయితే ఇస్తుంది. ఇక వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు బాలు వాటిని చూడగానే, నువ్వు సూపర్ షీలా డార్లింగ్, ఆ మలేషియా నుండి వచ్చిన ఆమ్లెట్ కన్నా ఇవి బరువుగా ఉన్నాయి అంటాడు వెటకారంగా. ఇక రోహిణి కోపం వస్తుంది కానీ ప్రభావతి మీ మామయ్యకు తెలిస్తే పరువు పోతుందని వద్దనే చెప్తుంది. తర్వాత రోహిణి మలేషియా మామయ్య దగ్గరకైతే గదిలోకి అయితే వస్తుంది. ఇక అతను మాత్రం బురక పెట్టి పడుకుంటాడు. ఇక అతన్ని లేపేసి పండగకి అన్ని ఏర్పాట్లు చేశారు, నువ్వు అక్కడికి రావాలి, కానీ అక్కడికి వచ్చి మటన్ ముక్కలు లివర్ పీసులు అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేను ఇటు నుండి బస్ ఎక్కించేస్తాను, రాజమౌళి సార్తో నువ్వు రిజెక్ట్ అయ్యావని చెప్పేస్తాను అంటూ బ్లాక్మెయిల్ చేస్తుంది రోహిణి. ఇక మాణిక్యం అంత పని చేయకమ్మా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. తర్వాత ప్రభావతి దగ్గరకైతే మాణిక్యం అయితే వస్తాడు. అప్పుడు ప్రభావతి బాగా నిద్ర పట్టిందా అంటుంది. ఇక మాణిక్యం పట్టింది, డైలాగులన్నీ నెంబర్ వేసుకుని మరీ పడుకున్నాను అంటాడు. ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. అప్పుడు రోహిణి పాత జ్ఞాపకాలని నెమరు వేసుకున్నాడు అని కవరింగ్ అయితే ఇస్తుంది. ఇక సత్యం, ఇక్కడ మేము ఉగాది పండుగ బాగా చేసుకుంటాం, మరి మీరు కూడా అక్కడ బాగా చేసుకుంటారా అంటాడు. ఇక అతను మాకు ఉగాది రోజే కదా గిరాకీ ఎక్కువ అంటాడు. ఇక మళ్ళీ రోహిణి ఏదో ఒకటి చెప్తూ కవరింగ్ అయితే ఇస్తూనే ఉంటుంది. తర్వాత బామ్మ కొత్త కుండలతో నైవేద్యం అయితే వండిస్తుంది. ఉగాది రోజు ఆరు బయట పొయ్యి వెలిగించి కొత్త కుండలలో నైవేద్యం కొత్త కుండలతో వండించాలని చెప్తుంది బామ్మ. ఇక శృతి పొయ్యి ఊదుతూ ఉంటే తన కంట్లో నలక పడుతుంది. తను చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రవి ఆ నలకనైతే తీసేస్తాడు. తర్వాత రోహిణి కూడా పొయ్యి ఊదుతూ ఉంటే తనకి విపరీతంగా దగ్గు వస్తుంది. ఇక తనని కూడా వద్దని చెప్తాడు మనోజ్. అప్పుడు బామ్మ మీ వల్ల కాదు కానీ మీనా నువ్వు చెయ్యమ్మా అంటుంది. ఇక మీనా చక్కగా చేస్తూ ఉంటే అప్పుడు బామ్మ, మీనా కూడా సిటీలోనే పుట్టి పెరిగింది కదా, ఆడపిల్లలు చదువులోనే కాదు ఇలా వంట వార్పు కూడా నేర్చుకోవాలి అంటుంది బామ్మ. ఇక రవి, ఇప్పుడు పొయ్యిలు ఎక్కడున్నాయి బామ్మ, గ్యాస్ స్టవ్లే కదా వచ్చాయి అంటాడు. ఇక బామ్మ, అందుకే కదరా రకరకాల రోగాలు వస్తున్నాయి, పిడకలతో మంట పెట్టి పాలు కాస్తే ఉక్కులాగా ఉండేవి ఎముకలు అంటుంది. తర్వాత మీనా నైవేద్యం రెడీ చేశాక బామ్మ, మీ ముగ్గురు చుట్టబట్టలు నెత్తిన పెట్టుకొని మీ ముగ్గురు ఈ నైవేద్యాలు తల మీద ఎత్తుకోండి అంటుంది. రోహిణికి శృతికి ఇదంతా కొత్త కాబట్టి మా వల్ల కాదు అంటారు. అప్పుడు ప్రభావతి నేను మీనా తీసుకెళ్తామని చెప్తుంది. ఇక బామ్మ, నువ్వేమైనా కొత్త కోడలివి అనుకుంటున్నావా, ఇవి కొత్త కోడలు తీసుకెళ్లే సాంప్రదాయమని నీకు తెలియదా అంటూ తనపై కోపం చేస్తుంది. ఇక శృతి, గ్రాని నేనెప్పుడు కూడా కుండ మోయలేదు, కింద పడితే బాగుండదు కదా అంటుంది. అప్పుడు బామ్మ ఏం కాదమ్మా అంటూ చుట్టుబట్టలు తీసుకొచ్చి ముగ్గురు కోడళ్ళ నెత్తి మీద అయితే పెడుతుంది. ఇక ఆ నైవేద్యం బోనాలనైతే వాళ్ళ నెత్తికి ఎక్కించమని చెప్తుంది ప్రభావతికి. ఏదేమైనా ముగ్గురు కోడలు చక్కగా బోనం అయితే నెత్తినే ఎక్కించుకుంటారు. ఇక వాళ్ళైతే గుడికి వెళ్తున్నారండి. మరి మాణిక్యం సంగతి రేపటి వీడియోలు చూద్దాం. ప్లీజ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.